హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తాఫా మీ MM Thoughts తోటి. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టి సభ్యత్వ నమోదు కార్యక్రమం అయిన తర్వాత మరి సంస్థాగత ఎన్నికల్ని నిర్వహించటం తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా ఉన్న అలవాటిది. భారతదేశంలో అతి తక్కువ పార్టీలు మరి ప్రతి 2 సంవత్సరాలకి సంస్థాగత ఎన్నికల్ని నిర్వహించుకొని ముందుకెళ్ళటం జరుగుతుంది. ఈ సంస్థాగత ఎన్నికల్ని నిర్వహించడానికి మరి అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు షెడ్యూల్ని ప్రకటించారు. ఈ షెడ్యూల్లో గ్రామ కమిటీ, వార్డు కమిటీలు ఈ నెల 14 నుంచి 22 వరకు కూడా గ్రామ కమిటీలు అంటే మండలాల్లో ఉన్నటువంటి విలేజెస్లో గ్రామ కమిటీలు ఉంటాయి. వార్డు కమిటీలు అనేసరికి మున్సిపాలిటీల్లోని వార్డుల్లో కమిటీల్ని వేయటం జరుగుతుంది. ఈ అయిపోయిన తర్వాత మరి గ్రామాల్లోని గ్రామ కమిటీలు మండల కమిటీని ఎన్నుకోవాలి. మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి ఈ వార్డు కమిటీలు అధ్యక్ష కార్యదర్శులు మరి మున్సిపాలిటీ అంటే పట్టణ కమిటీ అధ్యక్ష కార్యదర్శుల్ని ఎన్నుకోవాలి. వాటితో పాటు మరి ఈ ఎన్నికలకి అంటే మనకి 24 ఎన్నికలకి ముందు మరి ఏ అయితే ఉన్నాయో మనకి కొత్తగా వచ్చిన క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీల ఎన్నికల్ని కూడా నిర్వహించాలని చెప్పేసి అవి కూడా 22 నుంచి ఏప్రిల్ 30 లోపు జరగాలని చెప్పేసి అధినేత ఆదేశించటం జరిగింది. ప్రతి కమిటీలో కూడా ఈ మొత్తం సభ్యుల్లో 50% బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మహిళ వీళ్ళు 50% ఉండాలి. ఓసీ మహిళ అయినా పర్లేదు, ఏ మహిళ అయినా కానీ మహిళ కింద గుర్తిస్తారు. మరి ఎస్సీలు, బీసీలు, ఎస్టీ మైనార్టీలు ఇలాగ రకంగా వేయాలి. ఈరోజు వీడియోలో నేను చెప్పే విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అధినేత మరి 50% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఆదేశించటం, వాటిని ఒక కమిటీలో 25 మంది కనుక ఉంటే ప్రెసిడెంట్ని ఆధిపత్య కులాలకు ఇచ్చేసేసి, సెక్రటరీని మిగతా వాటిని ఈ మహిళలకి ఇచ్చేసి, ముఖ్యమైన అధ్యక్ష పదవిని ఆధిపత్య కులానికి ఇచ్చేసి, సెక్రటరీనో క్యాషియర్నో మరి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఇచ్చి 50% రిజర్వేషన్ జరిగిందని చెప్పేసి చూపించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, సామాజిక న్యాయం చేయటంలో ముందుండే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈసారి జరగబోయే సంస్థాగత ఎన్నికల్లో కార్యదర్శి లేక కోశాధికారి ఉపాధ్యక్షుడు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇచ్చేసి 50% రిజర్వేషన్ ఇచ్చాము అనేది కాకుండా మనకున్నటువంటి 679 మండలాల్లో అధ్యక్ష పదవిని 50% బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఇవ్వాల్సిందిగా మరి ఆ నాయకత్వం ఆదేశించినట్లుగా మరి ఆ మండలాల్లో ఎమ్మెల్యేస్ మరి మంత్రులు వీళ్ళందరూ కూడా దాన్ని అమలుపరిచే విధంగా ముందుకెళ్లాలని, మరి అదే రకంగా మున్సిపాలిటీలో 123 మున్సిపాలిటీలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో, అందులో 50% అధ్యక్ష పోస్టుల్ని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఇవ్వాల్సిందిగా మన ఎమ్మెల్యేలని మంత్రుల్ని కోరటం గురించి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం చేసే పార్టీ, బీసీల పార్టీ అని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఈ మండల అధ్యక్షులు పట్టణాధ్యక్షులు వచ్చేసరికి అధ్యక్షుడేమో ఆధిపత్య కులాలు ఉంటున్నారు, ఈ కింద కమిటీల్లో మరి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉండి మేము 50% ఇచ్చామని చెప్తాం, అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అందుకనే సామాజిక న్యాయం చేద్దాం. ఒక నియోజకవర్గంలో ఒక 5 నుంచి 6 మండలాలు ఉంటే అందులో 50% కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఇచ్చి 50% మరి ఆధిపత్య కులాలకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి నియోజకవర్గంలో కంపల్సరీ ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక మైనార్టీ, ఎస్టీ నియోజకవర్గాల్లో ఎస్టీలకి కంపల్సరీ ఇచ్చే విధంగా మరి నాయకత్వం ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి దాన్ని తూచా తప్పకుండా ఎమ్మెల్యేలు మంత్రులు పాటించి సామాజిక న్యాయం చేయటానికి కృషి చేసి తెలుగుదేశం పార్టీ అందరిది, అన్ని వర్గాలది, అన్ని కులాలది అని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసే విధంగా భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండే విధంగా చేయటానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ 671 మండలాల్లో సగం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అధ్యక్షులు రావాలి. 123 మున్సిపాలిటీల్లో సగం మంది అధ్యక్షులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు రావటానికి కృషి చేయాలని చెప్పేసి మరి నాయకుల్ని కోరుతున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాజకీయ వార్తలు, సామాజిక వార్తలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందామంటే మరి మన ఛానల్ని మీరంతా కూడా ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను.